వారికి సీట్లు ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి మరి బీజేపీ పరిస్థితి ఏంటి? ఒక పక్క కాంగ్రెస్ బీఆర్ఎస్ టఫ్ ఫైట్ కొట్టుకుంటూ ఉన్నారు. దాంట్లో భాగంగా హుజూరాబాద్ లో కావచ్చు, కొన్ని నియోజకవర్గాల్లో మీ పార్టీ లీడర్స్ ఆల్రెడీ అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి, ఉత్సాహంగా పదిహేను సీట్లు కూడా అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి ప్రచారంలో ముందుకైతే వెళ్తున్నారు. కాకపోతే ఈ జంప్ జనాలకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడము, వారికి సీట్లు ఇవ్వడము, ఒక పార్టీ నుంచి ఒక పార్టీలోకి మారడము, లేదంటే కూల్ చేస్తాము అయిపోయింది ఈ మూడు నెలలే ఆరు నెలల్లోనే ప్రభుత్వం కూలిపోతుంది, మా ప్రభుత్వమే రాబోతుంది అంటూ చెప్పడము, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సగటు పౌరుడి ప్రకారం, అంటే మైండ్ సెట్ ప్రకారం ఈ రోజు మనం డిబేట్ అని చేస్తున్నాము ఏంటి?
ముందుగా inews ప్రేక్షకులకి అలాగే తో ప్యానల్లోని తోటి పెద్దలందరికీ కూడా నమస్కారం. ముందుగా మీకు చివరిగా మీరు చేసిన కామెంట్ మీద సమాధానం చెప్పదలుచుకున్నాను. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా కూల్ చేస్తామని చెప్పలేదు. చాలా స్పష్టంగా డాక్టర్ కె లక్ష్మణ్ గారు రెండు మూడు సార్లు ఏదైతే revanth reddy గారు ఒక విధమైన ఇన్ఫ్ ఒక భయంతో లేకపోతే ఏదో ఒక ఆయనకు ఇన్ఫెక్ట్ కాంప్లెక్స్ తో రెండు మూడు సార్లు అది అంటాం చాలా స్పష్టంగా ఏదైనా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారితే అది ప్రజాస్వామ్య పద్ధతిలోని ఎన్నికల ద్వారా ఏదైతే ప్రజలు ఎన్నుకు మళ్ళీ ఎన్నికల ద్వారానే మార్పులు వస్తాయని చెప్పారు. కానీ ఎక్కడ కూలుస్తామని చెప్పలేదు, కూల్చాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మాకు కూడా సంతోషమే, అలవి కాని అలవి కాని హామీలు ఇచ్చి ఆరు గ్యారెంటీలు తర్వాత నాలుగు వందల నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తే మంచిదే, సంతోషమే.
ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయండి? ఫైవ్ ఇయర్స్ కా, లేదంటే ఎమ్మెల్యేలు ఇటు పక్క నుంచి అటు పక్కకి టర్న్ అయినప్పుడా?
ఎందుకంటే దాంతోపాటు ఒకటి ఉచితాలు ఇస్తూ దాంతోపాటు అభివృద్ధిని కానీ ఈ రాష్ట్రం తీసుకెళ్తే మొట్టమొదటిగా సంతోషించేది భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా దేశాభివృద్ధి గురించి, దేశం గురించి, ధర్మం గురించి పనిచేస్తుంది. కాబట్టి కూల్చే ఆలోచన కానీ కూల్చే విధానం కానీ మా దగ్గర లేదు. అది చాలా స్పష్టం చేయదలుచు. అది రెండోది, మీరు అడిగింది ఏదైతే పదిహేను మంది అభ్యర్థులు ఈ పాటికి మేము అనౌన్స్ చేయడం జరిగింది. వారందరూ కూడా మరి పనిలోకి దిగటం జరిగింది. ఈరోజు చూస్తున్నాను, మొన్నటిదాకా నరేంద్ర మోదీ గారు పర్యటన కూడా చేశారు ఈ రాష్ట్రంలో. ఇంకా ముందు ముందు అనేక సభలు, సమావేశాలు, కింద ప్రజల్లో కిందకి వెళ్ళే పని మీద మా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అందరూ పనిలో ఉన్నారు. దా ఈ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా పన్నెండు స్థానాలకు పైగా గెలిచే అవకాశం భారతీయ జనతా పార్టీ. అదే విధంగా మా అమిత్ షా గారు కూడా మనం వచ్చిన ఖమ్మం, హైదరాబాదు ఎప్పుడైతే మన మీటింగ్ జరిగిందో అక్కడ కూడా చాలా స్పష్టంగా చేశారు. ఆ విధంగానే మాకు కూడా ఆదేశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈసారి నాలుగు నుంచి అది పన్నెండు స్థానాలకు వెళ్ళే అవకాశం భారతీయ జనతా పార్టీకి ఉంది.
కానీ ఏ విధంగా మళ్ళీ అదే వరవడి కదా. గతంలో అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పుకుంటూ వచ్చారో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, అప్పుడు ఆ పార్టీ దోచుకుంది, ఇప్పుడు ఈ పార్టీ దోచుకుంటుంది అనే కామెంట్స్, ఇవన్నీ మీరు ఇంతకుముందు ఒక్కటి కూడా మాట్లాడున్నారు ప్రజాస్వామ్యబద్ధంగా అని చెప్పున్నారు. అంటే అది ఏ విధంగా?
కానీ ఇప్పుడు బిఆర్ ఇప్పుడు మొన్నటిదాకా కవిత గారిని అరెస్ట్ చేయలేదు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కావచ్చు మిగిలిన పార్టీలు కావచ్చు గగ్గోలు పెట్టినాయి. ఈరోజు ఏదైతే ఒక న్యాయపరంగా అంటే ఆ లా ప్రాసెస్లో ఆవిడకి అరెస్ట్ చేస్తే ఇది మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందడం కోసం అరెస్ట్ చేసామంటారు. ఇప్పుడు కూడా అరెస్ట్ చేయకపోతే ఇక మేము చెప్పాం కదా, అప్పుడే చెప్పాం, ఇప్పుడు చెప్పాం, ఇప్పటి వరకు ఎప్పుడు ఇంకా అరెస్ట్ చేయలేదు. వాళ్ళు కేవలం వాళ్ళిద్దరు బ్యా ముందు గల్లీలో ఇది లేకపోతే ఢిల్లీలో దోస్తి అని చెప్పి ఇదే రాజకీయ పార్టీ చెప్పింది. ఈ రోజున ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ గారు మనకి ఇంతకు ముందు గత సంవత్సరం అంటే సంవత్సరం వెనక ఈ ఎన్నికల ముందు అనుకుంటా ఆయన ఒక పెద్ద ట్వీట్ పెట్టారు. ఆయన ఏమని, ఇది దుర్మార్గం, వెంటనే కవితను అరెస్ట్ చేయాలని చెప్పి. అదే పెద్ద మనిషి మన బహుజన్ సమాజ్ పార్టీ నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఈరోజు డైరెక్ట్ బీఆర్ఎస్ లోనే కండవ కప్పుకొని ఏదైతే kcr ప్రభుత్వానికి వారి అవినీతికి వారి కుటుంబాలకి నేను పోరాటం చేస్తాను, ఒక్కనే పోరాట స్ఫూర్తి అని చెప్పిన ఆయన మళ్ళీ ఈ రోజు ఏం చెప్తున్నాడు, కవితను అరెస్ట్ చేయడం పెద్ద బూటకం, పెద్ద డ్రామా అని చెప్పి అదే పెద్ద మనిషి అందులో బాగా చదువుకున్న వ్యక్తి. ఇప్పుడు రాజకీయ నాయకుల్లో అంటే చదువు తక్కువ ఉండొచ్చు కానీ సంస్కారం మిగిలిన వాళ్ళ లక్షణాలు బట్టి రాజకీయ నాయకులు అవుతారు. ఆయన దాంతో పాటు బాగా చదువుకొని ఒక ఐపీఎస్ అయ్యుండి ఎప్పుడు ఐపీఎస్ విధులు చేయకుండా ఇతరత్ర విధులు చేస్తూ ఇతరత్ర ఆయన యొక్క అజెండాల్ని ఈ యొక్క రాష్ట్రంలో ముందు తీసుకెళ్లిన వ్యక్తి ఈ రోజున మాట్లాడిన మాటలు అట్లున్నాయి. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఎవరు ఇంకా ఎవరికి బీ బీటీమో, ఏ పార్టీకి ఏ పార్టీ బీటీమో మనందరికీ ముందు ముందు రోజులు తెలుస్తుంది. గత ఎన్నికల్లో కూడా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మరి మేము ఆ యొక్క బీఆర్ఎస్ యొక్క వ్యతిరేక ఓటుని మేము దాన్ని ఎన్కాష్ చేసుకోలేకపోయినది వాస్తవం. కాబట్టి మేము ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాలకి సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఈసారి అదే విధ అదే పద్ధతిలో కంటే కూడా ఈరోజు మనం చూస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతున్న పార్టీ. మనం చూస్తున్నాం అక్కడి నుంచి ఏ ఏ ఒక్క నాయకులు కూడా ఆ పార్టీ సింబల్ మీద పోటీ చేసే ముందుకు రావటం లేదు. ఒకప్పుడు అంటే మన ఈ మధ్య
బీఆర్ఎస్ పైన అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ పగబట్టిందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నారు. ఎందుకంటే అటు కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళు లాగుతున్నారు, ఇటు బీజేపీ వాళ్ళు లాగుతున్నారు.
ప్రజలు పగబట్టారమ్మా, ప్రజలు అది పార్టీలు పగబట్ పార్టీలు పగబడితే ఏం కాదు, పార్టీలు పగబడితే పార్టీలు పగబడితే ఏం కాదు.
మొత్తాన్ని బీఆర్ఎస్ ని భూస్థాపితం చేయాలని చెప్పి రెండు రాజ రెండు జాతీయ పార్టీలు కూడా ముందుకెళ్తున్నాయి అంటున్నారు.
సంత ఎప్పుడు కూడా పార్టీలు పగబడితే ఏం జరగదమ్మా. బీజేపీ పగబడితే ఏం కాదు, కాంగ్రెస్ పగబడితే, ప్రజలు పగబడితేనే ఈ యొక్క వీటి ఫలితాలు వస్తాయి.
ఏ విధంగా? అదే కదా, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత వాళ్ళు మళ్ళీ మీ పార్టీలో జాయిన్ అయ్యి లేదంటే కాంగ్రెస్ లో జాయిన్ అయితే ప్రజలు ఇచ్చిన తీర్పు వాళ్ళు బీఆర్ఎస్ లో ఉండమని కదా, కాంగ్రెస్ లోకి బీజేపీలోకి రమ్మని కాదు కదా.
ఇప్పుడు ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అదే ప్రజలు ఇచ్చిన తీర్పుని దాన్ని సరిగ్గా వినియోగించుకోకపోతే, ప్రజలు ఏ పర్పస్ కోసం దేనికోసం అయితే వారిని ఎన్నుకున్నారో ఆ యొక్క లక్ష్యాన్ని కానీ ఆ యొక్క విష ఆ యొక్క అంటే పనిని వదిలేసి వాళ్ళ అవినీతి మయమైపోతే కూలిపోతే నెక్స్ట్ టైం వాళ్ళకి అదే బుద్ధి చెప్తారు. అదేగా జరిగింది. ఇప్పుడు ఈ ఇప్పుడు అసలు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా వచ్చింది అధికారంలోకి? telangana అభివృద్ధి కాలేదు, telangana అభివృద్ధి కాలేదు, telangana సపరేట్ రాష్ట్రం కావాలని చెప్పి ఏదైతే దాదాపు అరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పరిపాలించింది, దేశంలో కూడా వాళ్ళే పరిపాలించారు. ఏ మాత్రం అరవై సంవత్సరాల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఉన్న కాలంలో ఈ యొక్క telangana అభివృద్ధి చెందలేదు, మేము వెనకబడిపోయి ఉన్నాము, మా పిల్లలకు నీళ్లు నిధులు నియామకాలు కావాలని చెప్పి ఒక భావోద్వేగాల్ని రెచ్చగొట్టి ఒక పన్నెండు మంది పన్నెండు వందల మందిని బలి తీసుకొని ఈ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాము. తెచ్చుకున్న తర్వాత అందరు నమ్మారు. నమ్మిన తర్వాత మొదటి యొక్క టర్మ్ ఇచ్చారు. ఆ టర్మ్ లో ఆయన చెప్పి ఏమీ చేయలేకపోయాడు. కానీ రెండోసారి ఇవ్వకపోతే ఇప్పుడే కదా వచ్చిందని చెప్పి రెండో టర్మ్ ఇచ్చారు. పూర్తిగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ఆ కుటుంబ పాలన అయిందో మనకు తెలిసింది. ఆత్మగౌరవం, స్త్రీల గౌరవం, telangana గౌరవం చెప్పి కవిత గారు తీసుకెళ్లి
ఒకసారి kcr అంటే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు kcr ఒక మాట మాట్లాడున్నారు, నేను telangana రాష్ట్రాన్ని సాధించడం కోసం ఎంతో త్యాగం చేశాను, ఆఖరి ప్రాణాలను కూడా పణంగా పెట్టి పోరాటం నేను చూపించాను. ఒకవేళ నేనే ఆ రోజు telangana కోసం నిలబడకుండా ఉండుంటే ఇప్పుడు ఇంతమంది నాయకులు ఎక్కడి నుంచి వచ్చేవారు telangana స్టేట్ లో అని.
చాలా దుర్మార్గం. ఈ ఒక్క మాట, ఇది అవుట్ ఆఫ్ the contest అయినా సరే ఒక మాట చెప్తాను. ఈ దేశంలో ఆమరణ నిరాహార దీక్ష చేసి ఏదైనా ఒక వ్యక్తి ఉన్నారంటే ఆయన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఆయన ఒక్కరే ఏదైతే పర్పస్ కోసం నిరాహార దీక్ష చేశారు, మిగిలిన అందరూ కూడా దొంగ నిరాహారాలు చేయటం, అందరూ kcr గారు ఇటు నిరదీక్ష నిరాహార దీక్ష చేశారు చేశారు. ఆయన ఒక్కటి కూడా త్యాగం చేయలే. పొట్టి శ్రీరాములు గారు ఆయన జీవితాన్ని త్యజించి ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చారు. ఈయన ఒక పన్నెండు వందల మందిని బలిచి తీసుకున్నాడు. ఈయన బలిదేవత లాంటాడు, kcr లాంటి బలిదేవత. ఆ బలిదేవతకి అంత అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ పన్నెండు వందల మంది సావక ముందే, పిల్లలు బలిదానం ఇవ్వక ముందే కాంగ్రెస్ పార్టీ ఇచ్చుంటే అసలు ఈ గోలే ఉండేది కాదు. ఇంత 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 దారుణాలు జరిగేవి కావు, ఇంత రక్తపాతం జరిగేది కాదు. ఇన్ని రోజులు రెండు వేల మూడు నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దగ్గర దగ్గర ఈ రాష్ట్రంలో అన్ని రకాల విష అన్ని రకాల అన్ని రకాల పరిశ్రమలు కావచ్చు, అన్ని రకాల ఉద్యమాల పనులు కావచ్చు, అన్ని మనకు పెండింగ్ పడిపోయినాయి. ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ చదువులు చదువులు పోగొట్టుకొని, విలువైన జీవితాన్ని పోగొట్టుకొని రెండు వేల పద్నాలుగు వరకు రోడ్ల మీదకి వచ్చిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది? అక్కడ ఆంధ్రప్రదేశ్ లో పొట్టి ఆయన ఒక్కరే బలి ఆయన ఒక్కడే బలిచ్చిండు, ఎక్కడ ఏం రక్తపాతం జరగలే. అటువంటి వాళ్ళు కూడా మన కాంగ్రెస్ నాయకులు, మన ఆయన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి మన జరిగితే మా ఖమ్మంలో ఒక్క రాజకీయ నాయకుడు, ఒక కాంగ్రెస్ నాయకుడు కావచ్చు, ఒక బీఆర్ఎస్ నాయకుడు కావచ్చు వచ్చి కనీసం పూల దండ వేసిన పాపాన పోలే. అది మా అది చాలా బాధాకరం. ఎందుకంటే మనం మేము నాయకులు మేము గుర్తు పెట్టుకుంటాం, లేదా ఇంకా గుర్తు పెట్టుకుంటాం, మేము పాత మా ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళు అందరూ మేము సముచిత న్యాయం ఇస్తాము, అధికార రంగం అది కనీసం నివాళులు అర్పించే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి గాంధీ భవన్లో ఏం చేశారు నేను చూడలేదు, కానీ ఖమ్మంలో ముగ్గురు మంత్రులు, కాంగ్రెస్ ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి మొదటి నుంచి కూడా ఆ జిల్లా వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు, వలస వచ్చిన వాళ్ళు కాదు.
Okay
నిజంగా ఆ రోజున ఆయనకి నివాళులు అర్పించిన పాపాన్ని పోలే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు ఎందుకు మార్పులు వస్తున్నాయంటే ప్రజలు ఏదో ఒక పార్టీని నమ్మాల, నమ్మి ఓటేయాల. ఓటేసిన తర్వాత వారు మళ్ళీ ఐదు సంవత్సరాలు వారి యొక్క కాల పరిమితి అయిన తర్వాత వారి నిర్ వారి యొక్క పనిని బేరీజు వేసుకొని తర్వాత బుద్ధి చెప్తారు. కాబట్టి ఏ పార్టీలు పగబడితే కాదు, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో ఓడిపోతే అది ప్రజలు పగబట్టి ఓడించాలి తప్పితే భారతీయ జనతా పార్టీ పగబడితేనో లేదా బీఆర్ఎస్ పార్టీ పగబడితే కాదు.
okay five years tenure వరకు ఆగితే ప్రజా తీర్పు ప్రకారం ముందుకెళ్ళినట్టు అవుతుంది. ప్రజలు ఇచ్చిన పదవి కాలం ఐదు సంవత్సరాల కాలం లోపే మేము అంటే
అదే అమ్మా, ఈ ఐదు సంవత్సరాల పరిపాలన అయిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలి అంటే వారు చెప్పి నిలబెట్టుకుంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, వేరే పార్టీకి అవకాశం రాదు.
ఎస్, కానీ మూడు నెలలు ఆరు నెలల్లోనే పోతుంది, మా గవర్నమెంట్ వస్తుంది అనే దాంట్లోనే.
ఒకవేళ వాళ్ళు ఫెయిల్ అయితే తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఇంకో పార్టీకి అవకాశం వస్తుంది.
ఎస్ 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 అదే వాసుదేవరావు గారు, ఐదు సంవత్సరాలు పదవీ కాలం, ఐదు సంవత్సరాల పదవీ కాలం తర్వాత ఇస్తుంది ప్రజా తీర్పు.
ఎందుకంటే బీఆర్ఎస్ ఎలా ఉండదు కానీ భారతీయ జనతా పార్టీకి అవకాశం వస్తుంది వచ్చే ఎన్నికలు.
ప్రజా తీర్పు ప్రకారం బీఆర్ఎస్ కే తీర్పు ఇచ్చారు, కాంగ్రెస్ కే తీర్పు ఇచ్చారు.
అవునమ్మా,
గతంలో కంటే బీజేపీకి ఎన్ని ఓట్లు పెరిగాయో ఓట్ పర్సంటేజ్ ఇవన్నీ చూస్తున్నాం. ఐదు సంవత్సరాల పదవీ కాలం తర్వాత ఒకవేళ కాకుండా మధ్యలో ఏదైతే నాయకులు చెప్తున్నారు, వివిధ పార్టీల నాయకులు మూడు నెలల్లోనే ఆరు నెలల్లోనే పడిపోతుంది, మేం గవర్నమెంట్ స్థాపించబోతున్నాం ప్రజలు ఇది అని చెప్తుంటే అది ప్రజా తీర్పు ఏ విధంగా అవుతుంది అనేది ఒక పాయింట్. ఎస్, మాడదాం. డిబేట్ లో జాయిన్ అయి ఉన్నారు కర్ణ అరవింద్ గారు.
అది ఒకటే నేను చెప్పేది, నేను నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతి ఎన్నికలు వస్తే గెలిచేది భారతీయ జనతా పార్టీ, ప్రభుత్వం స్థాపించేది భారతీయ.